కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తామని చెప్పినటువంటి అభయహస్త పథకం ఈ శతాబ్దంలో అతిపెద్ద మోసం అంటూ వీళ్ళు చేస్తానన్నప్పుడు ఆరు గ్యారంటీల్లో ఒక్క హామీనైనా వీళ్ళు పరిపూర్ణంగా పూర్తి చేశారా? రెండు లక్షల కోట్లు దాదాపు గత పద్దెనిమిది నెలల కాలంలో అప్పులు తీసుకొచ్చిన పైసలు, ఆ పైసలని ఎటు పోయినాయి? రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టిరు, దళిత బంధు లేదు, నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నది లేదు, మహిళలకు ఇరవై వందలు ఇస్తా అన్నది లేదు. కనీసం పిల్లలకు పౌష్టికాహారం, ఒక మంచి రుచికరమైన ఒక శుద్ధికరమైనటువంటి ఆహారం పెడదామన్న ధ్యాస లేదు. పిల్లలు గురుకుల పాఠశాలలో పిట్టలు ఆడిపోతున్నారు కనిష్ట ఆహారం అని. ఇవన్నీ పైసలన్నీ రెండు లక్షల కోట్లు గత పద్దెనిమిది నెలలకు వచ్చి ఎటుపోయినాయి? ఇలాంటి పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద మేము యుద్ధం ప్రకటించి మేము ఫైట్ చేస్తుంటే, పోరాటం చేస్తుంటే ఆక్రమణ కేసులు పెడుతున్నారు ప్రతిపక్ష పార్టీల మీద. ఇలాంటి అస్తవ్యస్తమైన పరిపాలన చేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ మీద మనం అందరం పోరాటాలు సిద్ధం కావాలంటూ Congress party working president K T R గారు పిలుపునిచ్చారు.
ఆ కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం. అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద మోసం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో. ఒక్క వర్గం కాదు, అందరినీ మోసం చేసిండు. ఖార్గే సాబ్ వచ్చిండు, వచ్చి చేవెళ్ళలో చెప్పిండు, పది లక్షలు వాళ్ళు ఇస్తే పన్నెండు లక్షలు మేము ఇస్తాం, దళితులకు పద్దెనిమిది శాతం వాటా ఇస్తాం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో. ఇచ్చిర్రా? పెంచుతామన్నారు, పెన్షన్లు పెంచిండ్రా? ఇంకెన్ని చెప్పినారు? ఒకటి కాదు, ఇన్నున్నాయి, ఎంతో ఇంత పెద్ద లిస్ట్ ఉంది. నేను ఫస్ట్ మహేష్ని కోరేది ఏంటంటే, ఫస్ట్ మనోళ్ళకి నేర్పి నువ్వు అలా మేని మేనిఫెస్టోలా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లా దళితులకు ఇచ్చిన మాటలు ఏంది? ఉత్త దళిత బందే కాదు, ఎంత లంగలంటే ఏది పడితే అదే చెప్పుకుంటా మీరు, నోటికి ఎంత వస్తా అంత. ఆ శ్రీధర్ బాబు అంటే ఆయన రాసిండు మేనిఫెస్టో, చైర్మన్ ఆయన దాన్ని. నేను అసెంబ్లీలో ఆయన లేచినప్పుడల్లా అడుగుతా, ఏమైనా నువ్వేగా చైర్మన్, నువ్వు ఇలా బాగా నడుపుతున్నావు, ఇస్తామండి అంటాడు. ఇస్తామండి అంటే నువ్వే చెప్పినావు కదా నూరు రోజులు ఇస్తా అని, నూరు రోజుల్లో ఇస్తా, ఆరు నూరైనా ఇటు సూర్యుడు అటు పొడిచినా అని డైలాగులు కొట్టింది మేమేం కాదు. అందుకే అడుగుతున్నాం, నూరు రోజుల్లో చేయలేదు కాబట్టి ఆరు వందల రోజులు అయింది కాబట్టి అడుగుతున్నాం బరాబర్. అంటే వాళ్ళకు ఉక్రోషం వస్తారు. ఇక ముఖ్యమంత్రి ఏమని అడిగి మీరు చూస్తాను, ఆయన మాటలు ఆయన పద్ధతులు ఎవడన్నా అంటాడే ఊళ్ళల్లో ఊళ్ళల్లో ఆఖరికి పైసలు లేనోడన్నా మాట్లాడతాడు అట్లా. లోపల బని పొక్కలున్న మీదికెళ్ళి మాత్రం తెల్లంగా వేసుకొని ఏం షాన్ మే ఫరక్ని అని అన్నట్టు ఉంటాం. ఎవడన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి పోతున్నాను కలుపుతలేరు, చెప్పులు ఎత్తుకపోతున్నామో అని అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఎవడన్నా అంటాడా? అరే ఇంత అన్యాయం మాటలు. ఇంకా ఘోరం ఏంటంటే, ఇంకా ఘోరం ఏం చేస్తారా, ఆయన కోసుక తింటారా? ఈ ఏమంటారు నన్ను కోసుక తింటారా అంటే,
దొంగలాగా చూస్తుంది.
ఆయన కోసుక తింటారా, గొర్రెనా మేకనా లేకపోతే వాడు చికెనా కోసుక తింటారా నన్ను? ఏం చేస్తారు మీరు అంటే, నేను గద్దె మీద కూర్చున్నా ఇప్పుడు నన్ను ఏం బిక్తారు మీరు అంటుండు. మరి ఏం బిక్తారు అంటే మరి పీకేది మనమే చూపెట్టాలి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ రానే వస్తుంది, అంటే ఆయన ధీమా ఏంది? ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, పాపం పెద్ద మనిషి అన్ని ఆలోచన చేసిండు, అద్భుతమైన రాజ్యాంగం రాసిండు. కానీ గిసొంటి లంగాలు ఉంటారని ఆయన కూడా ఊహించరు. గద్దెనెక్కిన మళ్ళీ తిరిగి ఐదేళ్ల లోపల దించే అవకాశం లేదు. ఎక్కినా అనుకో కూర్చోవాలి, మళ్ళీ వాడిని దించాలని మళ్ళీ ఐదేళ్ళు చూడాలి ఇంతదాకా. పాపం ఆయన కూడా పెద్ద మనిషి, రీకాల్ వ్యవస్థ అని పెట్టలేదు. కొన్ని దేశాలలో ఉంది రీకాల్, అంటే ఇచ్చిన మాట నెరవేర్చకపోతే మళ్ళీ వెనక పిలుచుకునే అధికారం ప్రజలకు ఉంటుంది. ఓ గసొంటి వస్తే ఇటువంటి లంగాలు కూడా భయపడతారు. లేకపోతే ఏంది, ఏమన్నా నన్ను ఏం బిక్తారు మీరు? ఏమనంటే కేసీఆర్ మీద బట్టగాలుస్తా, వేస్తా, తెల్లారులేస్తే డైలాగులు కొడతా, కేసీఆర్ని తిడతా, ఏమేమి మాటలు ఆయన ఆయన ఇంటే ఆయన నోటికి మొక్కాలి. గుడ్లు వీకి గోటిలాడుతాడు, మెడల పేగులు వేసుకుంటాడు, బట్టలు కూడా తీసి కొడుతున్నాడు, వీడు ముఖ్యమంత్రి. మళ్ళీ వానేమో నేను తిడితే నాకు బలపాటు, ఇదో పెద్ద కథ. మళ్ళీ వాడిని గట్టిగా ఏమన్నా అన్నా అనుకో, మా లచ్చనని అంటాడు, నువ్వు తిట్టాకు సార్ అంటే. నేను తిడతలేనే, వాడు చెప్పి నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, ఆయన భాషలో ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా అని చెప్తున్నా. ఏం చెప్పాలి మరిగా? ఇప్పుడు కుక్కగాడుకు చెప్పు దెబ్బ, మరి ఏం చేయాలి నేను? మాకు ఇష్టం లేదు తిట్టుడు, ఆ భాష ఇష్టం లేదు, కానీ తప్పుతలేదు, ఎందుకంటే ఆయనకు ఇంకో భాష అర్థమైతలేదు. నిన్న కూడా కేసీఆర్ తుంగతుర్తికి, కోదాడకు, సూర్యాపేటకు చివరి మడి వరకు చివరి మడి వరకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాళేశ్వరం ద్వారా. అది ఆయనకు తెలుసు, తెలియదని కాదు. కానీ ఎంత లంగా అంటే ఈయన వచ్చినాక రెండేళ్ల నుంచి నీళ్ళు లేవు, అన్ని తెలుసు, ఇది తెలుసు అది తెలుసు, కానీ చర్చకు వస్తావా అంటాడు. మొన్న పోయినాం చర్చకు రమ్మంటే ఆడికెళ్ళి మళ్ళీ వీకి మళ్ళీ చర్చకు వస్తావా నిన్న డైలాగ్. ఏమనాలి? చర్చకు పిలిస్తేనేమో పారిపోతాడు పిరికి సన్నాసి, మళ్ళీనేమో చర్చకు వస్తావా కేసీఆర్, నాగార్జున సాగర్ కట్ట మీదకి వస్తావా? మేమన్నాం ఇక రారాబాయ్ మరి మేడిగడ్డ బరాజ్ మీదకి రాయిగా ఆడీడెందుకు, మంచిగా ఉంది అది కూలిపోలే. నువ్వు కూలేశ్వరం కూలేశ్వరం అని నీకు నెత్తి బాగలేక నువ్వు అంటున్నావు, కానీ నిన్నగాక మొన్న మా జగదీశ్వర రెడ్డి గారు వేయచ్చు, మొత్తం మేడిగడ్డ బరాజ్ మీదనే కారు నడుపుకుంటా ఒక ఇక్కడనే కుంగింది, ఒక గిన్నే నా కారు ఉంది చూడుండ్రి అనుకుంటా ఆయన ఇలా ఆడ పెడతాడు సూర్యాపేటలో. నేనేమంటున్నా అంటే ఇంత మోసం, ఇంత దగ ఒక దళితులనే కాదు ఏ వర్గాన్ని విడిచిపెట్టకుండా అందరికీ, ఆడబిడ్డలకు చెప్పిండు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఎదురు చూస్తాను. కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఆడపిల్లలు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఉన్నారు రాష్ట్రంలో, వాళ్ళందరూ ఎదురు చూస్తాను ఎప్పుడు వస్తాయి రెండు వేల ఐదు వందలు. వచ్చినాయా? నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, ఏది దిక్కులేదు. ఒక వర్గం కాదు, రైతులకు వెంటనే రుణమాఫీ అన్నాడు, పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, రైతు కూలీలకు ఇస్తా అన్నాడు, కౌలు రైతులకు ఇస్తా అన్నాడు. ఎన్ని మాటలు, ఎన్ని మోసాలు లెక్క పెడితే మొత్తం నాలుగు వందల ఇరవై ఉన్నాయి కరెక్ట్గా చార్ సో బీస్. అందుకే నా ప్రార్థన మీతో, ముఖ్యంగా తమ్ముడు మహేష్తోని మీ అందరితో, ఒకటి మీరు సమిష్టిగా కొట్లాడితేనే, మీరు గొంతిప్తేనే అడగంది అవ్వ కూడా బువ్వ పెట్టదు. మొదలు ఈరోజు మీటింగ్ తర్వాత నేను పార్టీ తరఫున భట్టి విక్రమార్క గారు, ఆయన ఇవాళ డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఆర్థిక శాఖ మంత్రి ఉన్నాడు, వెంటనే లెటర్ రాస్తా, మీ రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీదకెళ్ళే లెటర్ రాస్తా. దళిత బంధు సాధన సమితి అని చెప్పి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి, మరి మీరు వెంటనే స్పందించి మీరు ఇచ్చిన హామీ ప్రకారం మొదలు ఇదివరకు ప్రభుత్వం విడుదల చేసిన పైసలు విడుదల చేయాలి, ఇన్స్టాల్మెంట్లు. రెండోది ఆ ఫ్రీజ్.
ఫ్రీజింగ్ ఎత్తేయాలి. మూడోది, మరి మీరు ఇచ్చిన అంబేద్కర్ అభయహస్తం మేనిఫెస్టో ఏదైతుందో అందులో మీరే చెప్పారు పది కాదు పన్నెండు ఇస్తాను. ఎప్పటి నుంచి చాలు చేస్తావు? ఇదివరకు ఇచ్చిన ఎప్పుడు రిలీజ్ చేస్తావు? ఇవి ఎప్పటి నుంచి చాలు చేస్తావు చెప్పాలని అడుగుతాను. అట్లే ఆయనకి యాద్ చేస్తా. కేసీఆర్ ఉన్నప్పుడు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టినారు. ఎలా గురుకుల పాఠశాలల్లో ప్రతిరోజు ఒక చెడ్డవారు, ప్రతిరోజు ఫలానా కాడ పిల్లలకు బువ్వ చక్కగా లేక ఫుడ్ పాయిజనింగ్ అయింది, ముప్పై మంది అస్వస్థత, నలభై మంది ఇట్లా, ఇప్పటికి వంద మంది పిల్లలు చచ్చిపోయినారు, వెయ్యి మంది ఇప్పటికీ ఆసుపత్రిలో పాలైంది. నీ పిల్లలకి ఇట్లా ఎత్తుకుంటావా రేవంత్ రెడ్డి అని నేను అడిగినాను. కడుపు గాలి నీ పిల్లలకు, నీ బిడ్డకో నీ మన్మన్కో ఇట్లా ఎత్తుకుంటావా? ఇదే తిండి పెడుతుకుంటావా? ఇలా సాంబారు వాళ్ళకు నీ వాళ్ళకు పైసలు ఇస్తలేరు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకేమో పైసలు, వాళ్ళకు అలా ఫుడ్ పెట్టేటోళ్ళకి పైసలు ఇస్తలేరు గురుకులాలకు. నేను ఇంకొక మాట అడుగుతున్నా, రెండేళ్ళ ఇప్పుడు ఇరవై నెలలు అయింది దగ్గర దగ్గర, ఇరవై నెలల్లో ఒక కొత్త స్కీమ్ చాలు కాలేదు, ఒకళ్ళకు రూపాయి ఇచ్చింది లేదు, ఒక్కటి ఫ్రీ బస్సు తప్ప ఇంకోటి ఏమైనా ఉందా? ఏది లేదు. మరి ఆడబోతున్నాయి పైసలండి. పిల్లలకు భోజనం పెట్టలేని దుస్థితిలో ఉందా ప్రభుత్వం? ఒక్క గ్యారెంటీ అమలు చేయకపోతేవి, రైతు బంధు పెంచకపోతేవి, రెండు సార్లు ఎగ్గొడితివి, దళిత బంధు పెంచకపోతేవి, ఉన్న పైసలే ఇవ్వకపోతేవి, ఆడబోతున్నాయి పైసలు? మరి ప్రభుత్వం యొక్క డబ్బులు, ప్రజల యొక్క సంపద ఎక్కడ పోతుంది? ఎవల జేబులకు పోతుంది? ఢిల్లీలో రాహుల్ గాంధీకి పోతుందా? కాంట్రాక్టర్లకు పోతుందా? మరి ఏడబోతున్నది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? అందుకే మేము కొట్లాడుతుంటే మా మీద కేసు, ఈ కేసు నొక్కుదామా ఆ కేసులో నొక్కుదామా, ఏం బీక్తావు ఎక్కువ ఎక్కువ, ఓ కేసు పెడతావు, నాలుగు రోజులు జైలుకు పంపుతావు, నీ కక్ష తీర్చుకుంటావు, అంతే కదా. అంతకంటే ఎక్కువ చేసేది ఏముంటుంది మమ్మల్ని? కానీ ఒకటి మాత్రం పక్కా, ఆయన కేసులు పెట్టినా జైళ్ళకు పంపినా, ఆయన ఇంకా పది ఇంకో పది కేసులు ఇంకా పెట్టినా మేము మాత్రం ఊకోము. ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం సమిష్టిగా మీకోసం, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి కోసం కొట్లాడుతూనే ఉంటాం. కాకపోతే మీ మద్దతు మాకు కావాలి. మీరు ఇప్పటికే పదహారు జిల్లాలకు పోయినామన్నారు, సంతోషం. మిగతా పద్నాలుగు పదిహేను జిల్లాలు కూడా మీరు పోవాలి. తప్పకుండా అందరం కలిసికట్టుగా ముంగడికి పోవాల్సిందే. తప్పకుండా వందకు వంద శాతం మీకు అండగా నిలబడుతుంది. ఈశ్వరన్న చెప్పిండు. మరి పదహారు జిల్లాలో మరి ఇప్పుడు తమ్ముడు ఇచ్చినాడు, ఏమేం పోరాటాలు చేసిండ్రు, ఎక్కడెక్కడ చేసిండ్రు, బ్రహ్మాండంగా చేసిండ్రు. హుజూరాబాద్లో కూడా చక్కటి కార్యక్రమం చేసిండ్రు. మా సోదరుడు కౌశిక్ రెడ్డి గారు కూడా ఆ రోజు అరెస్ట్ అయ్యిండు, దెబ్బలు తిన్నాడు, పాపం ఆయన కూడా బాగా ఇబ్బంది పడ్డాడు ఆ రోజు, నాకు యాదుకుంది. మీరు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా కమిటీలు విస్తరించండి, మేము మీకు పూర్తిగా అండగుంటాం, పార్టీ అండగుంటుంది. మీ కార్యక్రమం ముందు ఈశ్వరన్నకు చెప్పండి, అన్న ఇంకో వారం రోజుల తర్వాత ఇక్కడ చేస్తున్నాం, మొత్తం పార్టీ మొత్తం మీకు అండగా వచ్చి నిలబడుతుంది, మీ కార్యక్రమాన్ని విజయవంతం. కేసీఆర్ గారు మా అందరికి కూడా చెప్తా ఉన్నాడు, ఏందయ్యా మీరు దళిత బంధు మర్చిపోయినరా, ఎందుకు మాట్లాడతలేరు మీరు అందరూ, ఏం పుట్టింది మీకు అని చెప్పి మాకు కూడా ఎప్పటికప్పుడు సార్ చెప్తూనే ఉన్నాడు. మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం. ఉదాహరణకు కూడా మీరు మంతెనలే చేయాలి, వారం రోజులు ముందే చెప్పుండ్రి, మొత్తం పుట్టమలతో సహా మంచి మోకా ఇప్పుడు మనకు దొరికింది. లోకల్ బాడీ ఎలక్షన్ ముంగట్నే ఉన్నది, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అట్లే కౌన్సిలర్ ఎలక్షన్లు ముంగట్నే ఉన్నాయి. నా ప్రార్థన మీతోని దళిత జాతిని తప్పకుండా జాగృతం చేయాలి.